ఇంతలో కనబడి అంతలో మాయమయ్యే, ఇంతలో కనబడి అంతలోని మాయమయ్యే నీటి బుడగలాంటిది జీవితం, నీటి బుడగలాంటిది జీవితం. విసిరి వెళ్ళి మరలి రాని గాలి వంటిది. బాటసారి ఓ బాటసారి వినవయ్య ఒక్కసారి, బాటసారి ఓ బాటసారి వినవయ్య ఒక్కసారి. పరదేశులం యాత్రికులం శాశ్వతం కాదు ఈ దేహము, పరదేశులం యాత్రికులం శాశ్వతం కాదు ఈ దేహము. మన్నైనది వెనుకటి వలె మన్నైపోవును, ఆత్మదేవుని యొద్దకు చేరును. మన్నైనది వెనుకటి వలె మన్నైపోవును, ఆత్మదేవుని యొద్దకు చేరును. బాటసారి ఓ బాటసారి వినవయ్య ఒక్కసారి, బాటసారి ఓ బాటసారి వినవయ్య ఒక్కసారి. పయనించే బాటసారి, బాటసారి ఓ బాటసారి వినవయ్య ఒక్కసారి. ప్రభునందు ప్రియమైనటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ రీతిగా పాటలు పాడుకుంటూ మీ మధ్యకు రావడానికి గల ఉద్దేశం ప్రభు అయిన యేసుక్రీస్తును గుర్చినటువంటి సువార్తను మీకు ప్రకటించడానికి సంతోషిస్తూ ఉన్నాం. పాట విన్నారు కదండి, పరదేశులం యాత్రికులం నిజమే, ఈ లోకంలో ఎవరము ఎవరికి శాశ్వతమైన వాళ్ళం కాదు. ఎంతకాలము ఈ లోకంలో జీవిస్తామో మనం ఎరగం. ఏదో ఒక రోజు ఈ లోకాన్ని విడిచిపెట్టి మనమంతా వెళ్ళిపోవలసిన వాళ్ళమే. ఎవరికి ఈ లోకము శాశ్వతమైనది కాదండి. అందమా శాశ్వతం కాదు, డబ్బా శాశ్వతం కాదు, విద్య, హోదా, సిరి సంపదల అవేవి కూడా మనిషితో శాశ్వతంగా ఉండలేవు. కాబట్టి మానవుడు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఎల్లకాలము ఇదే నా జీవితం, ఎక్కడే ఉంటాను అనే ప్రాకులాటను విడిచిపెట్టి నిజంగా మానవుని జీవిత యొక్క పరిస్థితులను మానవుడు ఆలోచించుకున్నప్పుడు ఖచ్చితంగా తన జీవితంలో కొన్ని సత్యాలను గ్రహించగలుగుతాడు. మనమంతా ఈ లోకంలో పరదేశులం అని ఎందుకంటున్నామంటే, మనకంటూ ఒక దేశం ఉందనేది ఒక నిరీక్షణ. ఎందుకంటే ప్రతి మానవుణ్ణి దేవుడే పుట్టించాడు కదా అనేది మనం నమ్మితే తిరిగి మరలా దేవుని దగ్గరికి ప్రతి మానవుడు వెళ్ళాలి. ఒక స్కూల్కి వెళ్ళిన పిల్లవాడు సాయంత్రానికి ఇంటికి వచ్చేస్తున్నాడు. ఒక పని మీద పొలం వెళ్ళినటువంటి రైతు సాయంకాలానికి ఇంటికి వచ్చేస్తున్నాడు. పొలములో మేత మేయడానికి వెళ్ళినటువంటి పశువులు సాయంత్రానికి తిరిగి వెనక్కి వచ్చేస్తున్నాయి. ఇలాగే ఈ భూమి మీద యాత్రికులుగా మానవ జన్మ ఎత్తినటువంటి ప్రతి మానవుడు తిరిగి తన తొలి స్థానమైనటువంటి దేవుడుండే చోటుకి వెళ్ళిపోవాలి. ఎందుకంటే దేవుడు చెప్తాడు, ఇదిగో ప్రతి మనిషిలో నేనున్నాను, ప్రతి మనిషిలో నేనున్నాను. అందుకే మానవ సేవయే మాధవ సేవ అంటారు. అంటే మనుషులకు సాయం చేస్తే దేవుడికి చేసినట్టుగానే. బైబిల్ ఇంకొక మాట చెప్తా ఉంది, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపవలననే వాక్యాన్ని కరాఖండిగా బైబిల్ చెప్తా ఉంది. దీని భావం ఏంటంటే ప్రతి మనిషిలో కూడా దేవుడు ఉన్నాడు అనే వాస్తవాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇతరులను ప్రేమించాలనేది. దేవుడు నేల నుండి మట్టిని తీసి నరి యొక్క బొమ్మని చేసి మనిషిగా మార్చి నరి యొక్క నాసికా రంధ్రంలోనికి జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయను అనేటువంటి మాటను దైవ లేఖనాల్లో మనం చదువుతూ ఉన్నాం. అంటే మనందరి జీవితాలకి వెనకాల కారణమైన వాడు దేవుడు. కాబట్టి ఎంతకాలము జీవించినా, ఎన్ని రకాలైనటువంటి నాటకాలు భూమి మీద మనం వేసినా, లేకపోతే ప్రవీణులుగా, సంపన్నులుగా, జ్ఞానవంతులుగా, విద్యావేత్తలుగా మనము ఈ లోకములో చలామణి అవుతున్నా, ఏదో ఒకరోజు మాత్రం ఖచ్చితంగా మనమంతా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవలసిందే. ఎవరికి ఇది శాశ్వతం కాదు. ఎందరో విద్యావేత్తలు, శాస్త్రవేత్తలు, తత్వవేత్తలు, జ్ఞానవేత్తలు అనేక మంది ప్రపంచానికి వచ్చారు. వారంతా సమాజానికి సేవ చేసి ఒకరోజు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. మనం కూడా ఏదో ఒక రోజు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవలసిందే. ఆశ్చర్యకరమైన విషయం ఏంటో తెలుసా? మనమంతా ఈ లోకంలో ఒక యాత్రను చేస్తూ ఉన్నాం. ఈ యాత్రలో ఎన్నో చూస్తున్నాం. సూర్యుని చూసాం, చంద్రుని చూసాం, చెట్లు చూసాం, సముద్రాలు చూసాం, నక్షత్రాలు చూసాం, ఆకాశాన్ని చూసాం, భూమిని చూసాం, రకరకాలైన విషయాలు చూసాం. ఇవన్నీ చూస్తున్నప్పుడు అబ్బో ఇది ఎంత బాగుందో అని మనం అనుకునే కంటే వీటి వెనక ఎవరో ఉన్నారు. ఒక మహోత్తరమైన శక్తి ఈ సృష్టి విశ్వాన్ని, ప్రపంచాన్ని నడిపిస్తుంది. ఎవరు ఆయన అని మనం ఆలోచన చేస్తే దేవుడు. ఆ దేవుడిని చేరుకోవాలంటే మనమంతా యాత్రికులుగా వచ్చాము గనుక ఈ లోకంలో ఉన్నటువంటి పరిస్థితులన్నీ నీతి కలిగి యథార్థంగా అనుభవిస్తూ వీటన్నిటిని కలగజేస్తున్న దేవుని స్తుతిస్తూ భూమి మీద బ్రతికితే ఖచ్చితంగా దేవుడు కూడా మన జన్మను బట్టి సంతోషిస్తాడు. ఈ లోకంలో ఎక్కడ చూసిన అక్రమం, అన్యాయం, ఈర్ష్య, పగ, ద్వేషం, అసూయ, కపటం, లంచగొండితనం, మోసం, ఇలా చాలా ఉన్నాయండి. వీటన్నిటి వల్ల మనిషి జోబులోకి పైసలు సంపాదించుకోగలుగుతాడేమో గాని నిజంగా తన జీవితంలో నెమ్మది, సమాధానాన్ని పొందుకోలేడు. ఒకవేళ డబ్బులు బాగా సంపాదించి ఒక మంచి ఏసీ రూమ్ కట్టుకోవచ్చేమో, కానీ నువ్వు చేసిన అన్యాయం వల్ల ఆ రూమ్ లో నీకు నిద్ర పట్టదు. పాపం అనేది కంటికి కనపడకుండా, చెవికి వినపడకుండా, హృదయానికి కూడా అర్థం కాకుండా మనిషిలోకి ప్రవేశించి మనిషిని భయంకరమైన నరకానికి తీసుకుని వెళ్ళిపోతుంది. అవిధేయత వల్ల, ఆధ్యాత్మికము వల్ల మనిషికి వచ్చినటువంటి పాపము వలన మనిషి పాపిగా పరిగణించబడ్డాడు. ఈ పాపం పోవాలంటే ఏం చేయాలి? ఇప్పుడు మీ ఊర్లో రోడ్ల మీద నడుస్తున్నాం, ఇంటికి వెళ్ళిన తర్వాత కాళ్ళు కడుక్కుంటాం, శుభ్రమైపోద్ది. ఇంట్లో పండగ జరుగుతుంది, లేకపోతే పెళ్లి జరుగుతుంది, రంగులు వేసుకున్నాం, నీటితో కడుక్కుంటాం, రంగులు పోవు, ఏ కిరసనాలతోనో పెట్రోల్తోనో కడుక్కుంటే పోతుంది. అలాగే ప్రతి మనిషికి కూడా పాపం అంటుకుంది. ఇది ఎలా పోతుంది అని మనం ఆలోచన చేస్తే ఈ పాపము పరిహరించబడాలంటే పరిశుద్ధమైన రక్తం కావాలి. ఎవరిలో ఉంది? ఏ వ్యక్తిలో ఉంది? ఏ చెట్టులో ఉంది? ఎక్కడ వెతికినా కూడా పరిశుద్ధమైనటువంటి రక్తం లేదు. దేవుడే పరిశుద్ధుడు కనుక ఆయనే నరవతారిగా ఈ లోకానికి వచ్చి కలువరి సిలువలో నీ కొరకు నా కొరకు తన విలువైనటువంటి ప్రాణాన్ని కలువరి సిలువలో రక్తాన్ని చిందించి ప్రాణాన్ని పెట్టి సమాధి చేయబడి మూడో దిన తిరిగి లేచిన వారు ప్రభు అయిన యేసుక్రీస్తు. యేసు అనే మాటకు అర్థం మతం అని కాదు, రక్షకుడని. ఆత్మలను రక్షించేటువంటి ఏకైక మార్గాన్ని కొరకు నువ్వు అన్వేషిస్తున్నావా? యాత్రికుడిగా ఈ లోకానికి వచ్చి పరదేశిగా ఈ లోకంలో వస్తువులు బతుకుతున్నటువంటి మనము ఏదో ఒక రోజు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాం కదా. వెళ్ళిపోయినప్పుడు మన కొరకు రెండు ప్రదేశాలు సిద్ధంగా ఉన్నాయండి. ఒకటి పరలోకము, రెండవది నరకము. పరలోకములో సంతోషము, దేవుని అధికారములో చక్కగా ప్రజలందరూ నెమ్మది సమాధానంతో యుగయుగాలు ఆయన స్తుతిస్తూ ఉంటారు. నరకములో వేయబడిన వారు వారి పురుగు చావదు, అగ్ని ఆరదు, భయంకరమైనటువంటి వేదనను అనుభవిస్తూ ఉంటారు. ఆ వేదన అనేది ఉంది అనే వాస్తవాన్ని నమ్మి, ఆ పరలోకము ఉంది అనే వాస్తవాన్ని నమ్మి ఈరోజు సత్య సువార్తను ప్రకటిస్తూ ఉన్నాం. మీరు కనుక ఒకవేళ మీ జీవితంలో పాపాన్ని పరిహరించుకునే మార్గం కొరకు, లేదంటే మీరు పాపి అని మీకు అర్థమై మీ హృదయంలో దేవుడిచ్చేటువంటి ఉచితమైన రక్షణ మీకు కావాలనుకుంటే కాళ్ళకు చేయాల్సినటువంటి తిప్పలు లేవు, చేయాల్సినటువంటి యాత్రలు లేవు, మీరు చేయవలసినటువంటి భారమైన పనులు కానీ విన్యాసాలు కానీ ఏమీ లేవు. ఒక్కటే ఏంటో తెలుసా? మీ హృదయాన్ని దేవుని ఎదుట ప్రతిష్ఠించి, యేసయ్యా నేను పరదేశిని, నేను ఒక యాత్రికుణ్ణి, ఏదో ఒక రోజు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాను కదా, లేదు ఎక్కడే ఉంటానని నేను ఎందుకు అనుకుంటాను? మా ఊరు చివర శ్మశానం ఉంది, ఆ శ్మశానంలో ఉన్న వాళ్ళందరూ ఒక రోజు ఊళ్ళో ఉన్న వాళ్ళే, ఎక్కడి నుండి అక్కడికి వెళ్ళారు, ఏదో ఒక రోజు నేను వెళ్ళిపోతాను కదా. నా శరీరం కాస్త పక్కకు పోయినా నా ఆత్మను రక్షించుకోవడానికి నీవు విలువైన దేవుడు అని, నా కోసం ఆల్రెడీ రక్షణ సిద్ధం చేసి ప్రాణం పెట్టిన దేవుడు అని నేను నమ్ముతున్నాను. నా జీవితంలో రక్షణ కార్యాన్ని జరిగించవని మీరు నమ్మగలిగితే లేదా విశ్వసించగలిగితే, అంగీకరించగలిగితే, సత్యం ఎడల మీరు ఆకర్షించబడగలిగితే ఖచ్చితంగా ప్రభు ఉచితంగా మీ జీవితంలో రక్షణ కార్యం చేయాలనుకుంటున్నారు. ఈ మాటలు విన్న మీరందరూ ఒకసారి ఆలోచన చేయండి. యేసు ప్రభు తప్ప ఈ లోకములో పరలోకానికి పరిశుద్ధ లోకానికి మార్గం లేదు కనుక హృదయాలు ప్రభువుకు అప్పగించండి. మీ జీవితంలో దేవునికి లోబడి జీవించండి. ఇంకా అనేకమైన విషయాలు తెలుసుకోవాలనుకుంటే మీ దగ్గరలో ఉన్న ప్రార్థనా మందిరానికి వెళ్ళండి, దేవుని వాక్యాన్ని వినండి, ఒక బైబిల్ సంపాదించి సత్యాన్ని తెలుసుకోండి. కొంతమంది అనుకుంటారు మేము కూడా ప్రార్థనకి వెళ్తామంటే, ప్రార్థనకి వెళ్ళే వాళ్ళందరూ పరలోకం వెళ్ళిపోతారు అనుకోలేదు. ప్రభు చెప్పిన మాట ఏంటో తెలుసా? ప్రభువా ప్రభు అని పిలిచి ప్రతి వాడు పరలోక రాజ్యానికి రాలేడు కానీ, లేదా తండ్రి దగ్గరికి రాలేడు కానీ, పరలోకముందున్న దేవుని చిత్తాన్ని నెరవేర్చిన వాడు మాత్రమే దేవుని రాజ్యానికి వస్తాడని. కాబట్టి ఒకవేళ ఇప్పటికే యేసు ప్రభు మీకు పరిచయం అయితే ఆయన సంతోషపడే విధంగా, ఆయన మెచ్చుకునే విధంగా వాక్యానుసారమైన భక్తి జీవితం నీకు ఉందా లేదో కూడా నీకు నీవుగా నాకు నేనుగా మనం విమర్శించుకుందాం, ప్రశ్నించుకుందాం. దేవుని రాజ్యం కొరకు ఎదురు చూద్దాం. లోకం భయంకరంగా మారిపోయింది. నువ్వు చనిపోయినా ప్రభు వచ్చేసినా జరిగేది ఒకటే తీర్పు. పరలోకం కావాలా, నరకం కావాలా, సంతోషం కావాలా, ఏడ్పు కావాలా? ఆలోచించుకో. నీ జీవితంలో దేవునికి దేవునికి చోటివ్వు, దేవునికి నచ్చినట్టుగా బ్రతుకు. దేవుడు గొప్ప కృపను నీకు అనుగ్రహించును గాక. ఈ మాటలు మీ అందరి కొరకు చిన్న ప్రార్థన చేయాలనుకుంటున్నాం. వివరంగా చెప్పబడిన ఈ సత్య సువార్తను కాసేపు ఆలోచించండి, ఈ ప్రార్థనలో ఏకీభవించండి. మీ కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు. బాహాటంగా సత్య సువార్తను మేమంతా యాత్రికులమని, మేమంతా పరదేశులమని ఈ మధ్యాహ్నపు వేళ ఈ సత్య సువార్త ద్వారా గ్రహించి ఎవరైతే ఈ ఆత్మను రక్షించుకునే మార్గములో పరిశుద్ధమైన రక్తం ద్వారా కలిగేటువంటి నాయన ఇదిగో ప్రాయశ్చిత్తం కొరకు ఎదురు చూస్తూ ఉన్నారో, పాపక్షమాపణ కొరకు ఎదురు చూస్తున్నారో వారందరి జీవితంలో రక్షణ కార్యం కలగచేయండి. ఈ ప్రాంతవాసుల యొక్క ఉద్యోగ, వ్యాపార, పాడి పంట వ్యవసాయాన్ని దీవించండి. ఈ ప్రాంతవాసుల యొక్క పాడికి చక్కని నాయన ఇదిగో నాయన పాల సమృద్ధిని దయచేయండి. పంటలకు నీ కాపుదల దయచేయండి. మంచి వర్షాలు దయచేయండి. ధాన్యాన్ని రక్షించండి ప్రభువా. ప్రత్యేకంగా ప్రభువా ఏ రైతు నష్టపోకుండా నీ కృపను మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నా. చదువుకునే బిడ్డలు వారి ప్రయాణంలో మీరు తోడుగా ఉండండి. అన్నిటికంటే ముఖ్యంగా ఈ లోకము శాశ్వతం కాదని ఎవరైతే ఈ సువార్త మాటలు విని వారి జీవితంలో అయ్యా నేను పరలోకానికి వెళ్తే బాగుండు యేసయ్యా అని ఎవరైతే పిలుస్తా ఉన్నారో లేదా అంగీకరించి ఎదురు చూస్తూ ఉన్నారో వారి జీవితంలో రక్షణ కార్యాన్ని కలగజేయండి. అందును బట్టి నీకు స్తోత్రాలు. ఏ ఒక్కరు నశించిపోకుండా జీవితం పట్ల అవగాహన కలిగి ఈ జన్మ పట్ల అర్థం కలిగి జీవించడానికి సహాయం చేయండి. కృపతో జ్ఞాపకం చేసుకునండి. మీరు వస్తున్నప్పుడు ఆ రాకడ సమయంలో చెప్పిన రాజ్య సువార్తను విన్న ఈ ప్రజలను పరిగణలోకి తీసుకున్నామని క్రీస్తు యేసు నామం పేరిట ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మీరు ఇంకా అనేకమైన విషయాలు తెలుసుకోవాలనుకుంటే మీ దగ్గరలో ఉన్న ప్రార్థనా మందిరానికి వెళ్ళండి, లేదా ఒక బైబిల్ సంపాదించి దాన్ని చదివి తెలుసుకోనండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
స్విచ్ ఉందారా దీనికి?